దేవుని వాక్యంలోకి వెళ్దాము. ఈ రాత్రి కాలమందు చాలా విషయాలను జ్ఞాపకం చేసుకుందాము. దేవుని వాక్యాన్ని చాలా విషయాలను గుర్తుకు చేసుకుందాము. చిన్ని ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని ప్రారంభించుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ రాత్రి కాలమందు మీ సన్నిధికి, మీ మాటల దగ్గరికి, మీ వాక్యమైన జీవ ఊట దగ్గరికి మమ్మల్ని నడిపించి, ఈ రాత్రి కాలమందు మేము నేర్చుకోబోయే పాఠాన్ని, వాక్య భాగాన్ని మా జీవితంలో నాయన ఫలభరితంగా ఫలించలాగున ఆశీర్వదించుమని, వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులందరినీ నైనా మీరు దీవించుమని ఈ మనవులు యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాము. మరి మత్తయి సువార్త 20వ అధ్యాయము, మత్తయి సువార్త 20వ అధ్యాయము 23వ వచనాన్ని చూద్దాము. 20 అధ్యాయము 23వ వచనాన్ని చూద్దాము. ఆయన, మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు గాని నా కుడి వైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడెనో వారికి అది దొరుకునని చెప్పెను. ఈ మాట యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకొరకు ఈ మాటల్ని చెప్పారు అని అంటే, లైట్ ఎందుకొరకు చెప్పారు అని అంటే, ఒక అమ్మ అడుగుతూ ఉన్నది తన బిడ్డల గురించి. ఒక తల్లి విజ్ఞాపన యేసయ్య దగ్గర విజ్ఞాపన చేస్తూ ఉన్నది. ఏమని చేస్తూ ఉన్నది అని అంటే, మనకు క్లుప్తంగా మనకు అర్థం కావడానికి 20వ వచనం నుంచి మనం చదువుకుందాం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను.
అందుకు యేసు, మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు. నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడగగా వారు త్రాగగలమనిరి. ఆయన, మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు గాని నా కుడి వైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు. నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడెనో వారికి అది దొరుకునని చెప్పెను. తక్కిన 10 మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి గనక యేసు తన యొద్దకు వారిని పిలిచి, అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియు మీకు తెలియను. మీలో అలాగుండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలెను. అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం నిచ్చుటకును వచ్చెనని చెప్పెను. ఈ యొక్క 23వ వచనంలో మనం చూసినప్పుడు అది మనకు పరిపూర్ణంగా అర్థం కాదు. 23వ వచనంలో చూసినప్పుడు 20వ వచనం నుంచి 28 వచనాల వరకు మనం చూసినప్పుడు ఒక అమ్మ ఏం చెప్తుంది? తన కుమారులను కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని తన దగ్గర ఉంచుకోమని చెప్పి యేసు ప్రభు వారిని ఆమె విజ్ఞాపన చేస్తుంది. ఒక తల్లి, జబదాయి, ఎవరు ఆమె? జబదాయి కుమారుల తల్లి, జబదాయి కుమారుల తల్లి. మరి ఆ తల్లి విజ్ఞాపనను చేసినప్పుడు యేసు ప్రభు వారు చాలా క్లుప్తంగా చెప్తూ ఉంటూ ఉన్నారు. ఏమిటి అని అంటే, అది నా ఆధీనంలో లేదు. ఒకవేళ నా గిన్నెలోనిది మీరు త్రాగితే త్రాగలుగుతారేమో కానీ మేము త్రాగుతామని అన్నారు. అయినను మీరు నా కుడి పక్కలు ఉండాలనా ఎడమ పక్కలు ఉండాలనా అనేటటువంటిది తండ్రి ఆధీనంలో ఉన్నది అని చెప్పి యేసు ప్రభు వారు స్పష్టంగా అర్థం చేసి చెప్పి ఉంటూ ఉన్నారు. ఎందుకు ఈ మాటలు చెప్పబడుతూ ఉంటున్నవి అని అంటే, మనం కూడా అనుకోవచ్చు, మనం కూడా ముందు వరుసలో ఉండాలనుకుంటాము, మనం కూడా ఏదైతే వేదికలు ఉంటాయో ఆ వేదికల మీద కూర్చోవాలని అనుకుంటాము. కానీ అక్కడున్న నాయకత్వము ఎవరినైతే ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు, ఎవరినైతే పిలవాలనుకున్నప్పుడు దేవుని చిత్తమైనటువంటి వారిని పిలుస్తారు, వారికి ఆ స్థలాలను కేటాయిస్తారు. అలాగనే ఈ లోకంలో ఉన్నటువంటి అధికారము ప్రజలైనటువంటి వారికి, తన ప్రజలైనటువంటి వారికి దేవుడు అధికారాన్ని ఇచ్చి ఉంటూ ఉన్నాడు. అయితే మరి యేసు ప్రభు వారు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నా తండ్రి ఆధీనంలో ఉన్నది అని చెప్పి ఆయన యేసు ప్రభు వారు గుర్తు చేస్తూ ఉన్నారు. తండ్రి ఆధీనంలో ఉండడము చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయమై ఉంటూ ఉన్నది. తండ్రి ఆధీనంలో లేకపోతే అది సాధ్యపడదు. కాబట్టి మరి నేను తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చానని చెప్పి సెలవిచ్చి ఉంటున్నాడు. తనకు తాను ఇలా అలా సరేలే ఓకేలే అని చెప్పి చెప్పడం లేదు. మరి తండ్రి చిత్తాన్ని గ్రహించమని చెప్పి దేవుని వాక్యము మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది. 22వ అధ్యాయము, మత్తయి సువార్త 22వ అధ్యాయము, 22వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూద్దాం. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెళ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరి ఒకడు తన వర్తకమునకును వెళ్ళిరి. ఇక్కడ మనము మొదటి నుంచి మనం ఆలోచన చేద్దాం. 4వ వచనాన్ని మనము బేసిక్గా ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాం. మరి మొదటి నుంచి వచనాల్ని మనం చూసినప్పుడు చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. మొదటి నుంచి 14 వచనాల వరకు మనం చూద్దాం. యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది, పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరి ఒకడు తన వర్తమునకును వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి. కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణపు తగలపెట్టించెను. అప్పుడు అతడు, పెండ్లి విందు సిద్ధంగా ఉన్నది గాని పిలువబడిన వారు పాత్రులు కారు గనక రాజమార్గములకు పోయి మీకు కనబడిన వారినందరినీ పెండ్లి విందుకు పిలువండి అని తన దాసులతో చెప్పెను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేసిరి కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను. రాజు కూర్చున్న వారిని చూడలోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రం ధరించుకొనని ఒకని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రం లేక ఇక్కడికి ఎలాగూ వచ్చితివని అడగగా వాడు మౌని అయి ఉండెను. అంతటా రాజు వీని కాలు చేతులు కట్టి వెలపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. పిలువబడిన వారు అనేకులుగా ఉంటూ ఉన్నారు. పిలువబడిన వారు అనేకులుగా ఉంటూ ఉన్నారు. కానీ ఏర్పరచబడినటువంటి వారు కొందరు. ఉదాహరణకు మనం ఆలోచన చేయగలిగితే, లోకానుసారంగా చాలా వరకు మనం ఆలోచన చేయగలిగితే, చాలామంది కూడా సేవ చేయాలనేటటువంటి తలంపు తలంచి మరి సేవ కొరకు ప్రతిష్ఠింపబడినటువంటి వారు చాలామంది ఉన్నారు. అలాగనే సేవకు ప్రతిష్ఠింపబడినటువంటి వారుగా ఉన్నప్పుడు కొందరు తమ ప్రయాణాన్ని మరణం వరకు వారు కొనసాగిస్తారు. ట్రైనింగ్ చేయడము, సువార్త పనిలో పరిచర్య చేయడము, అలాగనే మరణం వరకు నమ్మకంగా ఉండి పనిచేసేటటువంటి వారు ఉంటూ ఉన్నారు. మరి కొంతమంది అయితే ట్రైనింగ్ వరకు పోవాలనుకుంటారు, ఆగిపోతూ ఉంటారు. కొంతమంది అయితే ట్రైనింగ్ వరకు పోతారు, మళ్ళీ ఆగిపోతుంటారు. కొంతమంది సేవకు వెళ్ళింటారు, కొంతమంది ఆగిపోతూ ఉంటారు. ఇలా పిలువబడినటువంటి వారు అనేకులు ఉన్నప్పటికీ ఏర్పరచబడినటువంటి వారు కొందరే అని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. ఎందుకు ఆ పెళ్లి విందుకు పిలువబడినప్పుడు అనేకులు వాళ్ళ వాళ్ళకి ఇష్టమైనటువంటి మార్గంలో ప్రయాణం చేశారు. వర్తకుని పనికి వెళ్ళారు, పొలం పనికి వెళ్ళారు, మరి పిలువనికి పోయినటువంటి దాసులను చంపినటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. అవును ప్రియులారా, దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మనము అనేక సార్లు దేవుని వాక్యం చేత మనల్ని పిలువబడినప్పటికీ, పిలిచినప్పటికీ, దేవుని వాక్యం మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నప్పటికీ మనం ఇంకా దూరంగా ఉంటూ ఉన్నాం. దేవుని వాక్యానికి మనం ఇంకా నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనల్ని మనం ఈ లోకానికి రావడానికి గల కారణం ఏమిటంటే దేవాది దేవుణ్ణి మహిమపరచడానికే ఈ లోకంలో నిన్ను నన్ను ఈ లోకంలో దేవుడు ఉంచి ఉన్నాడనేటటువంటిది మర్చిపోకూడదు. కాబట్టి మన పిలుపు పరలోక సంబంధమైనటువంటి పిలుపు అయి ఉంటున్నది. అది దేవుని మహిమపరిచేది, దేవుణ్ణి స్తుతించేది, దేవుణ్ణి ఘనపరిచేది. దేవుని ఆధీనంలో దేవదూతలు ఏ విధంగా అయితే పరిశుద్ధుడు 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 అని చెప్పి ఏ విధంగా అయితే ఆయనను మహిమపరుస్తూ ఉంటాయో, మనం కూడా దేవుని మహిమపరచడానికే ఈ లోకంలో మనల్ని మానవాళిగా ఆయన సృజించి ఉంటూ ఉన్నాడు.
ఈ ప్రపంచమంతటికి నడిపించుకోవడానికి నాయకులుగా మనలందరినీ దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. అనేకులు మనల్ని పరిపాలన చేస్తున్నారు, అధికారులు, దేవుని యొక్క ఏర్పాటే. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళారా, మరి పిలువబడము చాలా గొప్ప విషయమే, కానీ ఆ పిలుపుని అందుకొని చేరడము చాలా అరుదుగా కొద్ది మందికి అది సాధ్యమవుతుంది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతుంది. మత్తయి సువార్త 25వ అధ్యాయానికి వెళ్దాము. 25వ అధ్యాయము 34వ వచనాన్ని మనం మొట్టమొదట చూద్దాం. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. ఈ 34వ వచనంలో ఈ మాట చెప్పబడి ఉంది. అంతకుముందు 31 నుంచి మనం చూద్దాం. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకలలో నుండి గొర్రెలను వేరుపరచినట్లు ఆయన వారిని వేరుపరచి తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలువబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి, ఎప్పుడు పరదేశి అయి ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి, దిగంబరి అయి ఉండుట చూచి బట్టలిచ్చితిమి, ఎప్పుడు రోగి అయి ఉండుటైనను చెరసాలలో ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. అప్పుడు ఆయన ఎడమవైపున ఉండు వారిని చూచి, శపింపబడు వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోండి, పోవుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు. దప్పిగొంటిని, మీరు నాకు దాహమియ్యలేదు. పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు. దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలియ్యలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పును. అందుకు వారును, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలిగొని ఉండుటైనను, దప్పిగొని ఉండుటైనను, పరదేశి అయి ఉండుటైనను, దిగంబరి అయి ఉండుటైనను, రోగి అయి ఉండుటైనను, చెరసాలలో ఉండుటైనను చూచి నీకు ఉపచారం చేయకపోతిమని ఆయనను అడిగెదరు. అందుకైన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు ఇలాగు చేయలేదు గనక నాకు చేయలేదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో అనును. వీరి నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు. మరి మేలు చేసినటువంటి వారు నిత్య జీవమునకు పోతారు. కీడు చేసినటువంటి వారు, పరిచారం చేయనటువంటి వారు, పరిచర్య చేయనటువంటి వారు, పరిశుద్ధంగా నిలవనటువంటి వారు, దేవుని ఎదుట అంగీకారంగా నిలబడినటువంటి వారు, మరి దేవుని చిత్తము ఇతరులకు వస్త్రాలు ఇయ్యనటువంటి వారు, ఇతరులకు ఆహారం పెట్టనటువంటి వారు, ఇతరులకు నీళ్ళు ఇవ్వనటువంటి వారు, ఇతరులకు సహాయం చేయనటువంటి వారిని అందరినీ కూడా ఏమంటుంది దేవుని వాక్యము? మీరు నిత్యాగ్నిలోకి వెళ్ళండి. అంటే ఈ లోకంలో సేవ చేయడము అని అంటే వాక్యానుసారమైనటువంటి సేవ చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నిజంగానే ప్రియులారా, బట్టలు లేనటువంటి వారిని చాలాసార్లు మనం రోడ్ల మీద చూస్తూ ఉంటాం. కానీ కొద్ది మంది మాత్రమే వారిని శుభ్రం చేసి వస్త్రాలు తొడిగించి వారి దారిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ చాలామంది మనం చూస్తూ ఉంటాం. అంటే అందులో ఎవరు గొప్పవాడని కనిపిస్తాడు దేవునికి? ఆ వస్త్రాలను ధరింపజేసి, శుభ్రం చేసి ధరింపజేసినటువంటి వాడే దేవుని కుమారుడు, కుమార్తెగా లేఖనము మనకు గుర్తు చేస్తూ ఉన్నది. ఎవరికైతే దాహం కొంటే వారికి నీళ్ళు ఇస్తామో వారే దేవుని కుమారుడు, కుమార్తె అని చెప్పి లేఖనం తెలియపరుస్తూ ఉన్నది. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారిని చూడడము, వారి కొరకు ప్రార్థించడము, వారి కొరకు ప్రయత్నించడము, మన వంతుగా ముందుకు కొనసాగడం అనేటటువంటిది అది దేవుని యొక్క ప్రేమ, సేవ అయి ఉంటూ ఉన్నది. ఆకలిగా ఉన్నప్పుడు, దిగంబరిగా ఉన్నప్పుడు మరి బట్టలు ఇవ్వడము, భోజనం పెట్టడము, నీళ్ళు ఇవ్వడము, మరి ఆరోగ్యం బాగాలేనప్పుడు వారికి సేవ చేయడము, ఇవన్నీ కూడా దేవుని చిత్తం చేసినప్పుడు అవి యేసు ప్రభు వారికి చేసినట్టుగానే, దేవాది దేవునికి చేసినట్టునే అని చెప్పి దేవుని లేఖనం మనకు గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని మనము చదువుతూ ఉన్నప్పుడు, వీక్షిస్తూ ఉన్నప్పుడు, గ్రహిస్తూ ఉన్నప్పుడు దేవుని చిత్తం ఏముందో మన పట్ల మనము నెరవేర్చబడాలి అనేటటువంటి ఆలోచనను కలిగి ఉంటూ ఉన్నాం. దేవుని చిత్తాన్ని మనం మొట్టమొదట 20వ అధ్యాయం మత్తయి సువార్త 23వ వచనము అన్నప్పుడు 20వ వచనం నుంచి 28 వచనాల వరకు మనం చూసుకున్నాము. అలాగనే మత్తయి సువార్త 22వ అధ్యాయము 34వ వచనం మనం ముఖ్యమైన వాక్య భాగంగా మనం ఆలోచన చేసినప్పుడు కొనసాగింపుగా 31 నుంచి 46 వచనాల వరకు మనం చూడగలిగాం. అలాగనే 25వ అధ్యాయం 34వ వచనాన్ని మనం సెంటర్ ఆఫ్ పాయింట్గా వాక్య భాగాన్ని మనం తీసుకున్నప్పుడు దాని కొనసాగింపును మరి 31 నుంచి 46 వరకు మనం చూసాం. ఈ విధంగా ప్రియమైనటువంటి వార్లారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని మనం గ్రహిస్తూ ఉన్నప్పుడు, అందులో ఎవరైతే గొప్పవాడిగా ఉండాలని కోరుకున్నప్పుడు ఆయన పరిచారకునిగా ఉండమని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ప్రాముఖ్యుడిగా ఉండాలనుకుంటే పరిచర్య చేయాలి, దాసునిగా ఉండాలి, తగ్గించుకోవాలి. ఎందుకు అని అంటే అందుకు మాదిరి మనకు యేసు ప్రభు వారే అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు తను తాను తగ్గించుకున్నాడు, ప్రేమ చూపించాడు, క్షమించాడు, విధేయత కలిగి ఉన్నాడు తండ్రికి. అవును ప్రియమైనటువంటి వాళ్ళ, ఆయన తన మరణం ద్వారా మన పైన చూపిన ప్రేమ ఎలా కట్టలేనిది, వెల చెల్లించలేనిది. పాపులుగా ఉన్న మన కొరకు ఆయన వెల చెల్లించి ఉంటున్నారనేటటువంటిది మనము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం ఈ రాత్రి కాలమందు. అవును ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. మనము ఏం చేయాలో ఏం చేయకూడదో దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉన్నదనేటటువంటిది జ్ఞాపకము ఉంచుకోవాలి.